హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్కి సంబంధించిన నిధులు అనేది కూడా ఈ తేదీ నుండి నేరుగా అర్హత కలిగినటువంటి రైతుల ఖాతాలలో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు జమ చేయబోతుంది. అదేవిధంగా మొదటగా ఈ ఏడు జిల్లాల రైతుల ఖాతాలలో ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతాయి. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, రైతులకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న పిఎం కిసాన్ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే వచ్చింది. రైతుల ఖాతాలలో ఇప్పటికే పిఎం కిసాన్ పంతొమ్మిదో విడతగా రెండు వేల రూపాయలు అయితే జమ అయ్యాయి. ఇక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అసెంబ్లీ సమావేశాలు కూడా జరుగుతున్నాయి. అసెంబ్లీలో కూడా బడ్జెట్ సమావే బడ్జెట్ అనేది కూడా ప్రవేశపెట్టారు కాబట్టి రైతుల ఖాతాలలో త్వరలోనే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా విడుదల చేయాలని అయితే నిర్ణయం తీసుకున్నారు. దీని మేరకు ప్రతి రైతు కూడా అర్హత కలిగి ఉండాలని పీఎం కిసాన్కి సంబంధించి పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత డబ్బులు ఎవరైతే రైతులు పొందుతారో ఆ యొక్క రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక అసెంబ్లీ సమావేశాల్లో కూడా ఇవే మాట్లాడారు. ఇక నేరుగా రైతుల ఖాతాల్లో జూన్ మొదటి వారంలో కానీ జూలై చివరి వారంలో కానీ అర్హత కలిగినటువంటి రైతులందరికీ కూడా జిల్లాల వారీగా డబ్బులు విడుదల చేస్తారు. ఏ నుంచి జెడ్ వరకు మొదటగా ఏ జిల్లాలు అయితే వస్తాయో ఆ యొక్క జిల్లాల వారి వారీగా మొదటిగా డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాల్లో జమ అవడం జరుగుతుంది. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా తెలియజేస్తాను. Thank.